Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే కొంత నేను మీ సాయి శెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. కలెక్టర్ల సదస్సులో అధికారులకు చంద్రబాబు హితబోధ. చంద్రబాబు సర్కార్పై టీడీపీ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అసహనం. తిరుపతిలో మరో అపచారం, భూదేవి కాంప్లెక్స్ వద్ద మద్యం మాంసం. విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఆరు లక్షల మంది భవానీ భక్తులు అమ్మవారి దర్శనం. ఓమన్ చేసుకున్న ప్రధాని మోడీ. మాజీ సీఎం జగన్ ఆధ్వర్యంలో కోటి సంతకాల పత్రాలను లోక్ భవన్ కార్యాలయానికి తరలింపు. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆర్టీసీ బస్సుకు ప్రమాదం. నల్గొండ బీజేపీ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తత. యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ మినహాయింపుపై కలెక్టరేట్ ముందు ధర్నా. పేదల ఆకలి తీర్చేందుకే విశాలాక్షి పథకం, గోళ్ల రాజేష్. నంద్యాలలోని నందమూరి నగర్లో గురువారం దారుణం, భర్తని చంపిన భార్య. ఇక డీటెయిల్స్ చూస్తే, కేంద్ర లేబర్ రిఫార్మ్స్ త్వరగా ఇంప్లిమెంట్ కావాలంటే లోకేష్ తో మాట్లాడండి అని ప్రధాని మోడీ అధికారులకు సలహా ఇచ్చారు. కలెక్టర్ల సదస్సులో అధికారులకు చంద్రబాబు హితబోధ.
ఇంప్లిమెంట్ చేయాలంటే ప్రధానమంత్రి గారు వాళ్ళ లేబర్ మినిస్ట్రీకి ఎవరు ఎవరిని అడిగినా ముందెనక ఉంటారు. నీకు ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ కావాలంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి వెళ్ళండి, లోకేష్తో మాట్లాడండి, it will be done అంటే తీసుకొచ్చి అవి కూడా కంప్లీట్ చేశాం. అంటే ఒక నమ్మకం, ఒక ట్రస్ట్, ఇది మనం చేయగలుగుతామన్న నమ్మకం. ఇప్పుడు నిన్న ఈరోజు మీరు మాట్లాడారు కాబట్టి ఇప్పుడు నేను గేర్ మార్చి స్పీడ్ ఆఫ్ డెలివరీ సర్వీసెస్, అది ప్రపంచం మొత్తం నేను నిన్నే చెప్పాను మీ అందరికీ, రేపు రాబోయే రోజుల్లో ఆల్ స్టేట్స్ మన దగ్గరికి వచ్చి చూడాలి.
చంద్రబాబు సర్కారుపై టీడీపీ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అసహనం. అధికారిక కార్యక్రమాన్ని బాయ్కాట్ చేసిన ఎమ్మెల్యే సురేంద్రబాబు కళ్యాణదుర్గానికి అరకొర పారిశుద్ధ పరికరాలు వచ్చాయని ఎమ్మెల్యే మనస్తాపం. నియోజకవర్గంపై అధికారులు చిన్న చూపు చూస్తారని ఆగ్రహం.
ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఎందుకంటే గ్రామాలంతా కూడా పరిశుభ్రంగా ఉండాలనే తపనతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కొన్ని గ్రామాలకు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా అన్ని గ్రామాలకు వచ్చింటే బాగుండేది. కొన్ని గ్రామాలకే ఇవ్వడం కూడా కొంత ఇది అంటే నాకైతే అసంతృప్తిగానే ఉన్నాను. ఎందుకంటే అధికారులు కూడా సరిగ్గా కళ్యాణదుర్గం వైపు చూడటం లేదనే ఒక బాధ కూడా ఉంది. కొన్ని ఒకే ఒక మండలంలో అన్ని గ్రామాలకు ఇస్తున్నారు, మన కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి మండలానికి ఒక రెండు గ్రామాలు సెలెక్ట్ చేసి ఇవ్వడం కూడా కొంత బాధాకరం. ఇది ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇలాంటి కార్యక్రమాలకి రావడం కూడా నాకు ఒక బాధగానే అనిపించింది. ఇప్పుడు రావడం కూడా అనవసరంగా వచ్చామేమో, ఇది న్యాయం జరగలేదు కాబట్టి నేను ఈ కార్యక్రమంలో బహిష్కరిస్తూ ఇంతటితో వెళ్ళిపోతున్నాను.
తిరుపతిలో మరో అపచారం. తిరుపతి టీటీడీ భూదేవి కాంప్లెక్స్ వద్ద మద్యం మాంసం నిత్యం మద్యం బాటిళ్ల దర్శనమిస్తున్నట్లు భక్తుల ఆందోళన. మద్యం మాంసం భూదేవి కాంప్లెక్స్ వద్ద నిషేధించి భూదేవి కాంప్లెక్స్ వద్ద రోజు దర్శన టికెట్లు కేటాయిస్తున్న టీటీడీ. గోవింద నామస్మరణ ఉండాల్సిన ప్రదేశంలో మద్యం మాంసం ఏంటని భక్తుల ఆగ్రహం. విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి ఆలయంలో భవానీ దీక్షల విరమణ సందర్భంగా సుమారు ఆరు లక్షల మంది భవానీ భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారని ఆలయ ఈవో శ్రీ నానాయక్ చైర్మన్ బోరరాధా కృష్ణాగాంధీ తెలిపారు.
మనకు భవానీ దీక్షలు కూడా అత్యంత వైభవోపేతంగా దాదాపు శ్రీకాకుళం నుంచి కర్ణాటక ఇవన్నీ కూడా దాదాపు ఆరు లక్షల మంది భక్తులు రావడం, అమ్మవారి ఆశీస్సులు పొందడం, వచ్చిన వారికి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, కొత్తగా అని కాదు, దాదాపు చాలా డిపార్ట్మెంట్లో ఈ ఆన్లైన్ సేవలు అనేది ఎప్పటి నుంచో ఉంది. బట్ టెంపుల్స్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా ముఖ్యంగా ఏ ఒక్క భక్తుడు కూడా వచ్చి డబ్బు ఇచ్చి టోకన్స్ తీసుకోవడం అని కాకుండా వాట్సాప్ ద్వారా వాళ్ళు వస్తున్నప్పుడే బుక్ చేసుకోవడము, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవడము, దానికి ఒక ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, అకౌంటబిలిటీ ఉంటుంది.
మూడు దేశాల పర్యటనలో భాగంగా ప్రధాని మోడీ ఓమన్ చేరుకున్నారు. ఆయనకు మస్కట్ విమానాశ్రయంలో ఓమన్ ఉప ప్రధాని ఘన స్వాగతం లభించింది. వైసీపీ కోటి సంతకాల సేకరణ, సంతకాల ప్రతుల రథాలను జెండా ఊపి ప్రారంభించిన మాజీ సీఎం వైఎస్ జగన్. జిల్లాల నుంచి తాడేపల్లి టీ కోటి సంతకాల ప్రతులు సంతకాల ప్రతులను గవర్నర్ కు అందజేయనున్న జగన్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ కోటి సంతకాల సేకరణ.
లోయలోకి దూసుకెళ్లిన బస్సు. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆర్టీసీ బస్సుకు ప్రమాదం. కెరమెరి మండలం పరందోలి నుంచి ఆదిలాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సు ఈ ఘటనలో ముప్పై మంది గాయాలపాలైనట్లు సమాచారం. బీజేపీ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తత. నల్గొండ బీజేపీ ఆఫీస్ ముట్టడికి కాంగ్రెస్ యత్నం. అడ్డుకున్న పోలీసులు బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ కార్యకర్తల నినాదాలు. కాంగ్రెస్ కార్యకర్తలపైకి దూసుకెళ్లేందుకు బీజేపీ శ్రేణుల యత్నం. అడ్డుకున్న పోలీసులు ఇరు వర్గాల మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వివాదం. యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఈ రోజు ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ మినహాయింపుపై కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. టెట్ నుండి మినహాయించాలని కోరుతూ సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ తక్షణం దాఖలు చేయాలని, రెండు వేల ఇరవై ఐదు జూన్లో బదిలీ అయిన ఉపాధ్యాయులందరికీ రివీల్ చేయాలి. సింగిల్ టీచర్ స్కూల్స్ లో పనిచేసే ఉపాధ్యాయులకు సెలవులు మంజూరులో కలుగుతున్న ఇబ్బందులు తొలగించాలి అని ఇంకా ఇతర డిమాండ్లతో ధర్నా నిర్వహించారు.
అంటే ఒక మిషోతుగా దిగి చదువు చెప్పేటువంటి పరిస్థితి లేకుండా ఉపాధ్యాయ.
అన్యాయం చేసినట్టే లెక్క. నా దృష్టిలో రాబో రాబో తరం విద్యార్థులు చాలా నష్టపోతున్నారు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఉపాధ్యాయుడు.
మేము మొదటగా యూటీఎఫ్ తరఫున దీన్ని టెట్ ని తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. ఇది టీచర్ల మీద మానసికంగా ఒత్తిడి తప్ప వేరే దీనివల్ల లాభం ఏం లేదు. ఒక టీచరు ఇప్పటి యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలంటే ఇరవై సంవత్సరాల సర్వీస్ ఉన్న టీచరు ఎట్లా రాయగలని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఎందుకంటే ఇవి ఇవన్నీ పెడితే డిఏలు పిఆర్సీలు అడగకుండా వీళ్ళ నోరు మూయించవచ్చు. అదేవిధంగా ఉన్న సెకండ్ సాటర్డేలు సండేలు కూడా పని చేపిస్తే తర్వాత వీళ్ళకు సెకండ్ సాటర్డే అబ్బా చాలులే, సెకండ్ సాటర్డే చాలులే మాకు అనుకున్న అనే స్టేజ్ తీసుకురావాలని ఇది ప్రయత్నం. కానీ అంతే తప్ప మా మీద మానసికంగా ఒత్తిడి పెట్టి మమ్మల్ని ఇంకా ఏమి అడగకుండా నోరు మూయించాలనే తప్ప ప్రభుత్వంది ఇంకే ఉద్దేశం లేదు.
రెండు వేల పది కంటే పదవ సంవత్సరం కంటే ముందుగా నియామకమైనటువంటి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు అందరూ కూడా తప్పనిసరిగా ఉపాధ్యాయ అర్హత పరీక్షను పాస్ అవ్వాలని సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై ఐదు గౌరవ సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీ తీర్పు వెలువరించింది. కాబట్టి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు టెట్ టెట్ అర్హత పరీక్ష పాస్ అవ్వాలంటే దానికి ఎంతో ప్రిపరేషన్ కావాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పాఠశాలలు నడుస్తున్నందువలన ఈ ఎగ్జామ్ ఇప్పుడు రాసే పరిస్థితి అవకాశం లేదు. కావున మేము తెలియజేసుకునేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము కూడా దీనిపై స్పందించి సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేసి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులందరికీ టెట్ మినహాయింపు లభించే విధంగా కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
రూపాయికే రుచికరమైన ప్లేట్ చపాతీ కర్రీ పప్పుతో మా కడుపు నింపుతున్న గోళ్ల రాజేష్ సేవా నిరతిని కొనియాడుతున్న పేద ప్రజలు. పేదల ఆకలి తీర్చేందుకే విశాలాక్షి పథకమని నంద్యాల వాసి ప్రముఖ వ్యాపారవేత్త గోళ్ల రాజేష్ ఆర్థిక సహకారంతో రూపాయికే ప్లేట్ చపాతీ కర్రీ ఇస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు సీనియర్ పాత్రికేయులు నూర్ బాషా తెలిపారు.
నమస్కారం. ఈరోజు నంద్యాల శుభదినము. ఎందుకంటే మన నంద్యాల వాసినటువంటి ప్రముఖ వ్యాపారవేత్త, సామాజికవేత్త, నంద్యాల వాసినటువంటి శ్రీ గోళ్ళ రాజేష్ గారు ఈరోజు మరొక కొత్త పథకానికి శ్రీకారం చుట్టారు. గతంలో నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నంద్యాల పట్టణ ప్రజలకు, ఇటు కౌలు రైతులకు కావచ్చు, ఇటు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా విద్యావంతులు డిగ్రీ పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై మూడు పూర్తి చేసుకున్నటువంటి విద్యావంతులకు ఉద్యోగాలు లేక ఖాళీ ఉన్నటువంటి నిరుద్యోగులకు ప్రతి నెల కూడా రెండు వేల రూపాయలు అందిస్తున్నాము. సో ఈ విధంగా ఈ రోజు చూసుకుంటే విశాలాక్షి అనే పథకం ద్వారా కేవలం ఒక్క రూపాయికే, కేవలం ఒక్క రూపాయికి మాత్రమే ఒక ప్లేట్ పుల్కా, కర్రీ, దాల్, ఈ విధంగా మేము ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు ఇదే విధంగా ఒక్క రూపాయికే దాలు, పుల్కా, కర్రీ ఈ విధంగా మేము ప్రజలు నంద్యాల పట్టణ ప్రజలందరికీ అందించాలంటే మంచి సంకల్పంతో ప్రజలందరూ కూడా కేవలం ఒక్క రూపాయికే తినాలని, అవసరమైతే ఇది నిరంతరాయంగా కొనసాగుతూ ఉంటుంది.
నంద్యాలలోని నందమూరి నగర్లో గురువారం దారుణం చోటు చేసుకుంది. ఇంట్లో ఉన్న భర్తను భార్య అల్లుడు కలిసి గొంతుకు తాళ్లతో బిగించి హత్య చేసిన ఘటన తీవ్ర కలకలం రేపింది. తమ సంబంధానికి భర్త అడ్డు వస్తున్నాడన్న కారణంతో గుర్రప్పను భార్య సుభద్ర, అల్లుడు లింగమయ్యలు కలిసి నందమూరి నగర్లో ఇంట్లో ఎవరు లేని సమయంలో గుర్రప్ప గొంతుకు తాళ్లు బిగించి హత్య చేశారు. అక్కడి నుంచి పరారయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు కొనసాగించారు.
ఎసమ్మ, నా అల్లుని పేరు గుర్రప్ప, నా కూతురే సార్. కానీ ఆ పాప బాగా బతికేటోళ్ళు. అల్లుడిని చేసుకునే వాళ్ళ నుంచి అల్లుడు ఏం చేసినాడో ఏమో మాకు తెలియదు. అల్లుడు వచ్చి ఆ పిల్లల్ని పనుకునే ఏదో మత్తు మందులు మా మాతర్లు అవి ఇవి నీళ్ళలో కలిపి తాపిచ్చి రిబ్బన్ వేసి గొంతుకు గుంజి చంపినాడు సార్. నేనైతే లేను, తిరుపతిలో సాకిరికి పోయినా, నేనైతే లేను. నేను వచ్చే తలకు పిల్లలను అడిగితే ఇట్లా జరిగిందమ్మా, మమ్మల్ని బయటికి పో, నా లేకపోతే మిమ్మల్ని చంపుతామని పిల్లలను బెదిరించినారు. పిల్లలు ఇద్దరు బయటకు వచ్చేసినారు. వాడు అత్త ఇద్దరు కలిసి చంపేసినారు సార్.
చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.